శ్రీమాత్రే నమః. ఈ నెల 21న భాద్రపద అమావాస్య, పైగా ఈ రోజున సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈసారి సూర్యగ్రహణం ఆదివారం వస్తుంది. అమావాస్య ఆదివారం, పైగా గ్రహణం. ఇది సాధారణమైన రోజు కాదు, ఎన్నో సంవత్సరాల తర్వాత ఏర్పడింది. ఈ సూర్యగ్రహణం ఏర్పడటం వల్ల కొన్ని రాసుల వారికి ప్రమాదం, అంటే కొన్ని రాసులకు చెందిన వారికి కొన్ని ఊహించిన సంఘటనలు జరుగుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార, కుటుంబ పరంగా కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. ఇది కీడుతో వస్తున్న సూర్యగ్రహణం. ఈ గ్రహణం వల్ల ప్రపంచంలో చాలా సంఘటనలు జరుగుతాయి. ఇది పాక్షిక సూర్యగ్రహణం. ఇది మామూలు గ్రహణం కాదు, ఎందుకంటే ఇది పితృపక్షాల చివరి రోజు అయినా సర్వపితృ అమావాస్య లేదా మహాలయ అమావాస్య నాడు సంభవిస్తుంది. ఒకవైపు పితృదేవతలకు శ్రాద్ధకర్మలు నిర్వహించే పవిత్రమైన రోజు, మరోవైపు సూర్యుడు శక్తిని రాహుకేతువులు మింగేసే గ్రహణ సమయం. ఈ రెండూ కలవటం అనేది చాలా అరుదైన, శక్తివంతమైన, కొన్ని రాసుల వారికి అత్యంత ప్రమాదకరమైన కలయిక. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ సూర్యగ్రహణం కన్యారాశిలో ఉత్తర పాల్గుని నక్షత్రంలో ఏర్పడబోతుంది. ఈ సమయంలో సూర్యుడు, చంద్రుడు, బుధుడు కన్యారాశిలోనే ఉంటారు. ఈ గ్రహణ ప్రభావం వల్ల ప్రపంచంలో కొన్ని వింతలు, విడ్డూరాలు జరిగే అవకాశం కూడా ఉందని, రాజకీయంగా, సామాజికంగా పెద్ద మార్పులు వస్తాయని పండితులు చెబుతున్నారు. అయితే ఈ గ్రహం యొక్క ప్రభావం అన్ని రాశులపై ఒకేలాగా ఉండదు. ఒక సంవత్సరంలో సూర్యగ్రహణాలు, చంద్రగ్రహణాలు రావటం సహజం. అయితే ఈ సంవత్సరం ఇప్పటికే 2 చంద్రగ్రహణాలు జరిగిపోయి ఒక సూర్యగ్రహణం ఏర్పడింది. మరోసారి సెప్టెంబర్ 21న రెండవ సూర్యగ్రహణం ఏర్పడనుంది. ఈ గ్రహణం ప్రతి రాశిపై ప్రభావం చూపుతుంది. కాబట్టి ఈ సమయంలో జాగ్రత్తగా ఉండడం అవసరం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ సూర్యగ్రహణం 12 రాశుల వారిపై ప్రభావితం చేస్తుంది. ఇది ఆదివారం రోజున జరగబోతుంది. కానీ భారతదేశంలో ప్రత్యక్షంగా కనిపించదు. కాబట్టి దేశీయ దృష్టిలో ప్రభావం లేకపోయినా రాసుల వారిపై ప్రభావం ఉంటుంది అని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా కొన్ని రాసుల వారికి ఇది అదృష్టాన్ని, ఆర్థిక లాభాలను తీసుకొస్తుందన్న విశేషం ఉంది. ఈ గ్రహణం మహాలయ అమావాస్య, పితృ అమావాస్య రోజున రాత్రి 11 గంటలకు ప్రారంభమై తెల్లవారుజామున 3:24 గంటలకు ముగుస్తుంది. ముఖ్యంగా ఒక 7 రాసుల వారికి ఇది అత్యంత కష్టకాలాన్ని, వారి జీవితాలను తలకిందులు చేసే సవాళ్లను తీసుకురాబోతుందని జ్యోతిష్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. మరి ఆ 7 దురదృష్ట రాసులు ఏవి? ఈ గ్రహణం వారి జీవితంలో ఎలాంటి తుఫాను సృష్టించబోతుంది? ప్రేమ, డబ్బు, ఉద్యోగం, ఆరోగ్యం వంటి విషయాల్లో వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఒకవేళ మీరు మీనరాశి జాబితాలో ఉంటే ఈ గ్రహణ దోషాల నుంచి బయటపడటానికి ఎలాంటి పరిహారాలు చేయాలో ఈరోజు మనం చాలా వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. మేము చెప్పే ప్రతి ఒక్క విషయం మీ జీవితాన్ని కాపాడుకోవచ్చు. ఈసారి గ్రహణం కన్యారాశిలో పితృపక్షాల చివరి రోజైన మహాలయ అమావాస్య రోజు వస్తుంది. ఇది మన దేశంలో కనిపించకపోయినా జ్యోతిష్యపరంగా దాని ప్రభావం అన్ని రాశుల వారిపై ఉంటుంది. ముఖ్యంగా కొన్ని రాశుల వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఆ రాశులు ఏవే రాశుల వారికి ఎలాంటి ఇబ్బందులు రావచ్చో, వాటిని ఎలా తట్టుకోవాలి అనేది వివరంగా చూద్దాం. వృషభ రాశి వారికి సెప్టెంబర్ 21న జరిగే సూర్యగ్రహణం ఐదవ ఇల్లు అంటే ఐదవ స్థానంలో ఏర్పడుతుంది. జ్యోతిష్యంలో ఐదవ ఇల్లు పిల్లలు, సృజనాత్మకత, ప్రేమ సంబంధాలు, విద్య, అదృష్టం వంటి అంశాలను సూచిస్తుంది. ఈ గ్రహణం ఐదవ ఇంట్లో ఏర్పడటం వల్ల ఈ రంగాలలో కొన్ని సమస్యలు, జాగ్రత్తలు రావచ్చు. మీకు పిల్లలు ఉంటే వారి ఆరోగ్యం, చదువులు, ప్రవర్తనపై కొంత ఆందోళన కలిగే అవకాశం ఉంటుంది. పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, కొన్నిసార్లు మొండిగా ప్రవర్తించడం జరగవచ్చు. గర్భిణీ స్త్రీలు ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరంగా బయట తిరగటం, కంగారు పడటం, రోడ్లలో జాగ్రత్త వహించకపోవటం వంటివి తప్పించాలి. ఇంట్లో ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించడం ముఖ్యంగా అవసరం. విద్యార్థుల చదువులో ఏకాగ్రత కోల్పోవటం, ఎక్కువ చదివినా గుర్తులేకపోవటం, పరీక్షల్లో ఆశించిన ఫలితాలు రాకపోవటం వంటి సమస్యలను ఎదుర్కోవచ్చు. చిన్న చిన్న విషయాలపై భాగస్వాములతో గొడవలు రావటం, అపార్థాలు పెరగటం సాధ్యం. కాబట్టి ఓపిక, సహనం, అనవసర వాదనలకు దూరంగా ఉండటం చాలా ముఖ్యం. ప్రేమలో ఉన్నవారికి ఈ సమయంలో కొంచెం కష్టకాలం, నెగిటివ్ ప్రభావం ఉండవచ్చు. చిన్న కారణాల వల్ల కూడా సంబంధాల్లో లేదా అపార్థాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. షేర్ మార్కెట్, స్టాక్ మార్కెట్ పెట్టుబడులు వంటి ఆర్థిక కార్యకలాపాల్లో జాగ్రత్తగా ఉండాలి. అంచనాల ప్రకారం పెట్టిన డబ్బులు నష్టపోవటం, ఎక్స్పెక్టేషన్లు తీరకపోవటం వంటి పరిస్థితులు రావచ్చు. ఈ సమయంలో పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడం మంచిది కాదు. సూర్యగ్రహణం కారణంగా వృషభ రాశి వారిలో మానసిక ఒత్తిడి, వింత ఆలోచనలు, ఆవేశం కూడా కనిపించవచ్చు. శక్తి, ఆత్మవిశ్వాసం, ఆరోగ్యంపై ప్రభావం పడే అవకాశం ఉంది. జాగ్రత్తగా స్థిరమైన ఆలోచనలతో ఆధ్యాత్మిక మార్గదర్శకత్వం తీసుకోవటం మంచిది. పిల్లలు విద్య, ప్రేమ, పెట్టుబడులు వంటి రంగాల్లో సమస్యలను అధిగమించడానికి ఓపిక, సహనం, వివేకం, ధైర్యం అత్యంత అవసరం. చిన్న సమస్యలపై పెద్ద ఆందోళన చెందకుండా చక్కగా ప్రణాళిక చేసి సమస్యలను ఎదుర్కోవటం మేలు చేస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఆరోగ్యానికి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. తేలికపాటి వ్యాయామం, తులసి టీ, శుభ్రమైన ఆహారం, మానసిక శాంతి కోసం ధ్యానం, ప్రార్థనతో సమయం గడపటం మంచిది. ఈ సూర్యగ్రహణం ఐదవ ఇంట్లో ఏర్పడటం వలన వృషభ రాశి వారిలో సృజనాత్మకత, మనసు అల్లకల్లోల్లో పడే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా కొత్త నిర్ణయాలు తీసుకోవటానికి ముందు ఆలోచించడం, పెద్ద ఆర్థిక వ్యక్తిగత మార్పులను తక్షణం చేయకపోవటం మంచిది. ఈ కాలంలో సమస్యలను ఎదుర్కోవటానికి కుటుంబం, మిత్రుల సలహాలు, ఆధ్యాత్మిక మార్గదర్శకత్వం ఉపయోగపడుతుంది. మొత్తం మీద ఈ సూర్యగ్రహణం వృషభ రాశి వారిలో చిన్న సమస్యలు ఆందోళన, వాదనల్ని పెంచవచ్చు. కానీ జాగ్రత్త, ఓపిక, స్థిరమైన ఆలోచనలతో ప్రతి సమస్యను అధిగమించవచ్చు. ఈ కాలంలో ఆరోగ్యాన్ని, కుటుంబ సంబంధాలను సురక్షితంగా ఉంచడమే ప్రధాన లక్ష్యం. రెండవ రాశి మిథున రాశి. ఈ మిథున రాశి వారికి సూర్యగ్రహణం ఏడవ ఇల్లు అంటే వీరి ఇంట్లో ఏర్పడుతుంది. జ్యోతిష్యంలో ఏడవ ఇల్లు జీవన భాగస్వామి, వివాహం, వ్యాపార భాగస్వాములు, సంబంధాలు, సామాజిక పరిచయాలు, ఒప్పందాలు వంటి అంశాలను సూచిస్తుంది. ఈ సూర్యగ్రహణం ఏడవ ఇంట్లో ఏర్పడటం వలన ఈ రంగాలలో కొన్ని సమస్యలు, జాగ్రత్తలు రావచ్చు. మిథున రాశి వారికి జీవిత భాగస్వామితో లేదా వ్యాపార భాగస్వాములతో సంబంధాల్లో అస్పష్టత, అపార్థాల మాటలు, తగువులు వచ్చే అవకాశం ఉంది. చిన్న కారణాల వల్ల గొడవలు, అపార్థాలు పెరగటం సాధ్యం. ముఖ్యంగా కొత్త ఒప్పందాలు, పెట్టుబడులు, వ్యాపార లావాదేవీల్లో జాగ్రత్త అవసరం. ఈ సమయంలో పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడం, కొత్త కాంట్రాక్టులు సంతకం చేయటం, సత్వర నిర్ణయాలు తీసుకోవటం ప్రమాదకరం. ప్రేమ జీవితంలో భాగస్వామితో చిన్న చిన్న విషయాలకే గొడవలు, సమస్యలు వచ్చే అవకాశం ఉంది. మాటల ప్రవర్తనలో నెగిటివ్ ప్రభావం, భావోద్వేగ స్థిరత్వ లోపం తలెత్తే అవకాశం ఉంది. జీవన భాగస్వామితో సంబంధాలను కాపాడుకోవటానికి ఓపిక, సహనం పాటించడం అత్యంత అవసరం. ఆర్థిక పరిస్థితులపై కూడా ప్రభావం ఉంటుంది. షేర్ మార్కెట్, స్టాక్ మార్కెట్ పెట్టుబడులు, వ్యాపార లావాదేవీలలో అకస్మాత్తుగా నష్టాలు, ఆదాయంలో తగ్గుదల, అంచనాలకు వ్యతిరేక ఫలితాలు రావచ్చు. కాబట్టి ఈ కాలంలో పెద్ద పెట్టుబడులు పెట్టకపోవటం, జాగ్రత్తగా ఆర్థిక నిర్ణయాలు తీసుకోవటం మంచిది. ఆరోగ్యంపై కూడా ప్రభావం ఉంది. సూర్యగ్రహణం కారణంగా శక్తి, ఆత్మవిశ్వాసం, శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం ప్రతికూల ప్రభావం పొందవచ్చు. జ్వరం, అలసట, ఇన్ఫెక్షన్లు, మానసిక ఒత్తిడి వంటి సమస్యలు రావచ్చు. తేలికపాటి వ్యాయామం, తులసి టీ, శుభ్రమైన ఆహారం, ధ్యానం, ప్రార్థనలు చేయటం మంచి ఫలితాలను ఇస్తాయి. ఈ సమయంలో విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారవేత్తలు ఏకాగ్రత కోల్పోవటం, మౌలిక పని తీర్మానం లోపించడం వల్ల నష్టాలు ఎదుర్కోవచ్చు. సమస్యలను అధిగమించడానికి కుటుంబం, స్నేహితుల సలహాలు, ఆధ్యాత్మిక మార్గదర్శకత్వం ఉపయోగపడుతుంది. మొత్తంగా ఈ సూర్యగ్రహణం మిథున రాశి వారిలో జీవిత భాగస్వామి సంబంధాలు, వ్యాపార భాగస్వాములు, ఆర్థిక, ప్రేమ, సామాజిక పరిచయాలలో చిన్న సమస్యలు, అపార్థాలు, గొడవలకు తెస్తుంది. కానీ ఓపిక, సహనం, స్థిరమైన ఆలోచన, జాగ్రత్తతో ప్రతి సమస్యను అధిగమించవచ్చు. ఆరోగ్యం, ఆర్థికం సంబంధాలను సురక్షితంగా ఉంచడం ప్రధాన లక్ష్యం. ఈ కాలంలో పెద్ద నిర్ణయాలు, పెట్టుబడులు, ఒప్పందాలు ఆలస్యం చేయటం మంచిది. మూడవ రాశి సింహరాశి వారికి ఈ సూర్యగ్రహణం ఆరవ ఇల్లు అంటే ఆరోగ్యం, రోజువారీ పని, ఉద్యోగం, శత్రువులు, చిన్న వ్యాపార సమస్యలు, ఆర్థిక వ్యయాలు వంటి అంశాలను సూచించే ఇంట్లో ఏర్పడుతుంది. ఈ సూర్యగ్రహణం ప్రభావం వలన కొన్ని సమస్యలు, జాగ్రత్తలు రావచ్చు. ముఖ్యంగా ఉద్యోగస్తులు పనిలో ఆందోళన, వృత్తిపరమైన ఒత్తిడి అధికంగా వైపున సమస్యలను ఎదుర్కోవచ్చు. వ్యాపారంలో సహచరులు, సాఫీ సర్కిల్ క్లయింట్లు కొంచెం ఆలస్యం చూపవచ్చు. శత్రువులు, విరోధులు కొంత చొరవ చూపడం వల్ల కొన్ని చిన్న చిన్న సమస్యలు, అపార్థాలు, వాదనలు ఏర్పడే అవకాశం ఉంది. ఆర్థికంగా ఈ కాలంలో జాగ్రత్త అవసరం. ఖర్చులు పెరగటం, పెట్టుబడులు, షేర్ మార్కెట్లు, స్టాక్ మార్కెట్, చిన్న వ్యాపార లావాదేవీలలో నష్టం, డబ్బు లోపం, ఆదాయం తగ్గుదల వంటి పరిస్థితులు రావచ్చు. పెద్ద మొత్తంలో పెట్టుబడులు, కొత్త కాంట్రాక్టులు ఈ సమయంలో చేయకపోవటం మంచిది. ఆరోగ్యంపై ప్రభావం గమనించదగ్గది. సూర్యగ్రహణం శారీరక శక్తి, ఆత్మవిశ్వాసం, శక్తి, మానసిక ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపవచ్చు. జ్వరం, అలసట, ఇన్ఫెక్షన్లు, మానసిక ఒత్తిడి, నిద్రలోపం, తలనొప్పులు వంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. తేలికపాటి వ్యాయామం, తులసి టీ, శుభ్రమైన ఆహారం, ధ్యానం, ప్రార్థనలు మానసిక శాంతి కోసం అవసరం. ప్రేమ, కుటుంబ సంబంధాల్లో ఈ సూర్యగ్రహణ ప్రభావం కనిపిస్తుంది. జీవిత భాగస్వామి, స్నేహితులు, కుటుంబ సభ్యులతో చిన్న గొడవలు, అపార్థాల మాటలు, తగువులు ఏర్పడే అవకాశం ఉంది. భాగస్వామి, పిల్లలు, మిత్రులపై సహనం, ఓపిక, స్థిరమైన ఆలోచన ముఖ్యంగా అవసరం. అనవసర వాదనలకు దూరంగా ఉండటం, సమస్యలను చల్లగా ప్రణాళిక పూర్వకంగా ఎదుర్కోవటం మంచిది. విద్యార్థులు చదువు మీద ఏకాగ్రత కోల్పోవటం, పరీక్షల్లో ఫలితాలు ఆశించిన విధంగా రాకపోవటం, నిద్రలేమి, ఒత్తిడి కారణంగా స్మృతి లోపం వంటి సమస్యలు తలెత్తవచ్చు. కాబట్టి ఈ సమయంలో చదువు, ఉద్యోగం, వ్యాపారం సంబంధాలను జాగ్రత్తగా, ఓపికగా, స్థిరమైన ఆలోచనలతో నిర్వహించడం అత్యంత అవసరం. మొత్తంగా సింహరాశి వారిలో ఈ సూర్యగ్రహణ ప్రభావం ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, ప్రేమ, కుటుంబ రంగాలలో చిన్న సమస్యలు, ఆందోళన, వాదనలు తెచ్చవచ్చు. జాగ్రత్తగా ఉండే సమయం ఈ యొక్క సింహరాశి వారిది. ఎంతో విలువైన సమాచారాన్ని విన్నారు కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.